ఇంత రాత్రికి కూడా టీ దొరుకుతుందా? బాబు, ఒక టీ ఇవ్వా. ఇవ్వాల్టి చివరి కస్టమర్ మీరే అండి. ఆ తర్వాత దుకాణం మూసేస్తా. నాకేం వేడి అవసరం లేదు, చల్లగా ఉంటే చాలు. ఏంట్రా ఇతని ముఖం తెల్లగా ఉంది? చల్లగా అంటే చాయ్ వేడిగా ఉంటుందండి, చల్లగా అంటున్నాడేంటి? చాయ్ బాగుంది, కాస్త ప్రాణం వచ్చినట్టుంది. ఏంటి ప్రాణం వచ్చింది అంటున్నాడు వీడు? ఎవడు? నేను చనిపోయి 5 ఏళ్లు అయ్యింది. రా, నీకోసమే వచ్చాను. అయ్యో, పిశాచివా? బాబోయ్, ఎక్కడికి పోవాలి ఇప్పుడు? ఒక్కోసారి భూతాలకు కూడా చాయ్ కావాలరా. గొప్పగా మాట్లాడుతున్నాడు గాని టీ తాగేసి వెళ్ళిపోతాడా లేదా మన? అయ్యో, ఇంకా తాగుతూనే ఉన్నాడు. ఇంకెప్పుడూ రాత్రి చాయ్ అమ్మను. రేపు మళ్ళీ వస్తాను రాత్రి 12 గంటలకు.